కూడా కళాకారుల్ని నేను చాలా ప్రోత్సహిస్తూనే ఉంటాను. మనందరి బాధ్యత కూడా అమ్మవారి సన్నిధానంలోకి వచ్చి కూర్చొని మన ఈ విధంగా ప్రోత్సహించాలని అందరినీ కోరుకుంటూ జై భారత్ మాతాకి జై.
చాలా చాలా ధన్యవాదాలు స్వామి గారు, అలాగే పరివారం అందరికీ, ముఖ్యంగా మన శ్రీనివాసరావు గారికి. ఎందుకంటే వారిలో ఒక శివాజీ మహారాజు యొక్క భావావేశాన్ని చూడడం జరిగింది, ఒక భగత్ సింగ్ను కూడా చూడడం జరిగింది ప్రారంభ దశ నుంచి. అది చాలా ఆనందకరం. ఎందుకంటే ఈ సమయంలో వారు వారి వ్యాపారాన్ని పెంచుకోవచ్చు కూడా, వారి ఆర్థికాన్ని రెట్టింపులు కూడా చేసుకోవచ్చు. కానీ వారు అమ్మ కోసం, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు.
వీడియో అవుతుంది, ఇది అవుతుంది.
చాలా ధన్యవాదాలు. మేము శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి అనే ఒక ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా సనాతన ధర్మానికి మీరు చేస్తున్న కృషికి ఒక రోజున మీరు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు ఈ గోకవరంలో ఉచితంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా మేము చేయడం జరుగుతుంది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి మూర్తులు తీసుకువచ్చి చక్కగా ఒక 4 గంటల సేపు కళ్యాణంలో ఉన్న ప్రతి అంశాన్ని వివరిస్తూ కళ్యాణం చేయడం మన సంస్థ యొక్క లక్ష్యం. ఎందుకు అంటే ఈ రోజుల్లో ఈ పెళ్లి వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ యొక్క గొప్పతనం పోయి తమలపాకులు మామిడాకులతో కలకల్లాడే ఈ దేశం ఈరోజు ఎక్కువ విడాకులు తీసుకుంటున్న దేశంగా ఉంది. కనుక కుటుంబ వ్యవస్థ యొక్క వైభవాన్ని శ్రీనివాస కళ్యాణం ద్వారా తెలియజెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా మీ యొక్క కోరికను అనుసరించి ఎప్పుడైతే అప్పుడు కూడా మా సంస్థ తరపున చేస్తాము. అలా ఇప్పుడు కమిటీ వారు ఇచ్చిన ద్రవ్యము, మీరు ప్రేమతో అందించిన ద్రవ్యం, రుక్మిణీ తల్లి తులసీదళం ఇస్తేనే లొంగినట్లు మీరు ఇచ్చిన ఈ 5,000ని వారి యొక్క ద్రవ్యాన్ని కూడా మేము ప్రస్తుతం గో సంరక్షణ, పేద విద్యార్థులు చదివించడము, వ్రతధర రామచంద్రుడని ఒక 100 ఏళ్ల రామాలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నాం, ఆ సేవలో వినియోగిస్తాము అని చెప్పి మీకు ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు.
ఏమైందా?
దానికి ఏమైనా తీసుకోమన్నా నేను ఎప్పుడూ ఆలోచిస్తాను.
భక్తులందరికీ మనవి.